మకరంద మాధుర్యమర్చిత తుమ్మెదల్ గీతాల్ పాడుచుండా. మంజరి మకరంద మాధుర్యమర్చిత తుమ్మెదల్ గీతాల్ పాడుచుండా. అందాలు చిందించు సుందర కిసలయాల్ బంగారు భవిత కన్బటవే. పావన పంచాంగ పఠనలయంగా సస్యపు సమృద్ధి చాటుచుండ. పంచాంగంలో ఏం చెప్పారు? బాగా పంటలు బాగుంటుంది, నెలకి మూడు వానలు చక్కగా ఆరు కాలంలో పంటలు పడుతుంది, ముక్కారు పంటలు పడుతుంది. మన పంతులు గారు ఇప్పుడు రామలింగేశ్వర గారు చెప్పారు. అందరికి కూడా ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పారు. అట్లాగే స్త్రీకి ఆధిక్యత ఉందన్నారు. స్త్రీ బట్టలు వేసుకుంటే స్త్రీ చేస్తారు కాబట్టి మా బాగుందని చెప్పాను నేను. కాబట్టి ఎంత నార్యస్తు పూజ్యంతే సత్వ సంప్రీత దేవత అన్నారు. ఎక్కడైతే స్త్రీలు ఎక్కడైతే ఉంటారో వారిని గౌరవిస్తామో అక్కడ దేవతలు సంతృప్తి పడతారన్నారు, సంతృప్తి. అందువల్ల దే స్త్రీలను గౌరవించడం అనేటువంటి చాలా మంచిది. లక్ష్మీనారాయణలు అన్నారు, పార్వతీ పరమేశ్వరులు అన్నారు, శారదా బ్రహ్మలు అన్నారు, కానీ నారాయణ లక్ష్మి అల్ల. కాబట్టి ఎప్పుడైనా మన సాంప్రదాయం ప్రకారం, భారతీయ సాంప్రదాయం ప్రకారం స్త్రీకి స్త్రీ లేకుండా మరి ఒక కార్యక్రమం, పుణ్య కార్యక్రమం ముందు ఆగ్ర ప్రాగ్రహస్తులే స్త్రీలు ఉండాలి. కాబట్టి స్త్రీ అనేటువంటి మన మాతృమూర్తి, తల్లి, చెల్లి ఎల్లా ఆవిడే. కాబట్టి స్త్రీని గౌరవించడం మన సమాజం యొక్క ధర్మం. కాబట్టి ఎత్ర నార్యస్తో పూజ్యంతే తత్ర సంప్రీత దేవత. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంతోషపడతారు. కాబట్టి స్త్రీలను గౌరవించడం అనేటువంటి చాలా మంచిది. ఈ సంవత్సరం శుభమైంది. స్త్రీలకు చక్కగా మనకు వారి కనుక మనం డబ్బులు ఇచ్చినట్లయితే, వారి కనుక మన యొక్క కుటుంబాలను అప్పచెప్పినట్లయితే వారు చూస్తారు. ఏంటంటే మనం తెచ్చి చిన్న చిన్న సరుకులన్నీ తెచ్చేస్తాం. ఆ సరుకులు ముడిగా ఉంటాయి, దాంట్లో రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, రకరకాల వాటిని పేటలో వేసి ఏర్చి కూర్చి తెచ్చి చక్కగా స్వాదుగా ఉప్పు కారం అవన్నీ వేసేసి పోపు పెట్టి మనం చక్కగా ఎంత మధుర పదార్థాలు తయారు చేస్తున్నారు. స్త్రీలు ఎంత గొప్ప వాళ్ళండి, అంత తేలిగ్గా తీసుకో. కాబట్టి ఇంటిని అద్దము రీతి దిద్ది ఇల్లాలే స్వర్గం చూపించేటువంటి స్త్రీ వీరిదానము కూడా అణువును తనువుగా చేస్తుంది. అది మీకు అంతా తెలుసు. చిన్న మనం ఇచ్చేటువంటి వీరిదానం ఆ అణువుని.